అధ్యాయం 19వ వచనం. నేను ఇశ్రాయేలునందు నిమ్మళస్తులలోను యథార్థవంతులలోనూ చేరికైన దానను. ఇశ్రాయేలీల పట్టణములలో ప్రధానమగు ఒక్క పట్టణమును లయము చేయవలని నీవు ఉద్దేశించుచున్నావు. యెహోవా స్వాస్థ్యమును నీవెందుకు నిర్మూలము చేయుదువని చెప్పగా. ఈమెకు దేవుడు ఎంత జ్ఞానం ఇచ్చాడంటే, first she spoke about the city. ఆబేలు బేత్మైకా అనే ప్రాంతం గురించి ముందు చెప్పింది. ఆబేలు అనే పట్టణంలో మంచి వైజ్ కౌన్సిల్ ఇచ్చేవాళ్ళు ఉంటారయ్యా, అది మామూలుగా సమాజంలో మాకున్న పేరు అని ముందు చెప్పింది. ఆ తర్వాత she is introducing herself. నేను ఎవరినో కూడా ఒక్క మాటలో చెప్తానయ్యా మీకు అని తన గూర్చి తాను ఏం చెప్తుందంటే, నిమ్మళస్తులలో యథార్థవంతులలో చేరిక అయిన దాన్ని నేను యథార్థవంతురాలను. I'm a peaceable woman, I'm a faithful woman. అంటే అర్థం ఏంటంటే, నేను జగడగొండిని కాదయ్యా, గొడవ పెట్టేదాన్ని కాదు, నేను గొడవ పెట్టడానికి రాలేదు, నేను అబద్ధాలు చెప్పడానికి అంతకంటే రాలేదు, యథార్థంగా మాట్లాడడానికి వచ్చాను, నేను ఒక నమ్మకస్తురాల్ని. Look at her words of wisdom. ఆమె పలుకుతున్న జ్ఞానపు మాటలు ఒకసారి చూడండి. తన్ను తాను ఎలా ఆమె ఇంట్రడ్యూస్ చేసుకుంటుందో. ఆమెలో సమాధానాన్ని వెదికే లక్షణం ఉంది. రెండవదిగా నమ్మకస్తురాలు, యథార్థవంతురాలు అని తన గురించి తాను చెప్పుకుంటుంది. ఆమె యథార్థవంతురాలిగా ఉంది కాబట్టే యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడని దేవుని వాక్యంలో ఉంది. నువ్వు యథార్థంగా ఉంటే ఎవరు ఎంత నిన్ను మోసగించినా, ఎవరెంత అన్యాయంగా ప్రవర్తించినా, ఎంత అక్రమస్తులుగా బ్రతికినా, నిన్ను ఎంత ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసినా, నీలో యథార్థత ఉంటే దేవుడు నీ పక్షంగా నిలబడతాడు. హల్లెలూయా. అది ఈ స్త్రీ జీవితమే మనకి ఒక సాదృశ్యంగా కనబడుతుంది. ఈమెలో యథార్థత మనకు కనబడుతుంది. She was a faithful woman. తన గురించి తాను చెప్తుంది. ఇప్పుడు సమస్యను గురించి మాట్లాడుతుందండి. మొదటేమో పట్టణాన్ని గురించి మాట్లాడింది, తర్వాత తన గురించి తాను చెప్పుకుంది, ఆ తర్వాత మూడవదిగా ఆ పట్టణం మీదకి ఏం చేయడానికి యోవాబు వచ్చాడో దాని గురించి చాలా అద్భుతంగా మాట్లాడుతుంది. చూడండి, ఆమె చెప్తున్న మాట ఏంటంటే, యెహోవా స్వాస్థ్యమును నీవెందుకు నిర్మూలము చేయుదువని చెప్పగా. అయ్యా, నువ్వు ఇశ్రాయేలు పట్టణములలో ఒక పట్టణాన్ని లయం చేయాలని వచ్చావు, but do you know that you have come to destroy God's people? దేవుని ప్రజలను నాశనం చేయడానికి వచ్చావయ్యా, నీకు తెలుస్తుందా? ఆమె వెళ్ళి, యోవాబు మా ఊర్లో ఒక ఆయన ఉన్నాడయ్యా, కరెక్టే, షెబా ఉన్నాడు, కానీ షెబాను చంపు, షెబాను చంపు, షెబా మీదకి శిక్ష రాని, కానీ నన్ను వదిలిపెట్టే అని అనలేదు. అయ్యా, మీరు మా పట్టణాన్నంతా ముట్టడి వేశారు, నన్ను నా కుటుంబాన్ని స్పేర్ చేయండి అని అడగలేదు. రాహాబును మనం గమనించినట్లయితే ఆ ఎర్రని దారాన్ని స్పైస్ ఆమెకి ఇచ్చినప్పుడు ఆమె అంటుంది, ఆమె ఇంట్లోనికి ఆమె బంధువులను, ఆమె తన వారిని అందరినీ తీసుకొస్తుంది. యెరికో